మండల కేంద్రంలో ఉన్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో కన్నెపల్లి గ్రామ భూమి శివారులో ప్రభుత్వ భూములు గత కొద్ది సంవత్సరాలుగా తరతరాలుగా దున్నుకున్నటువంటి నేపథ్యం ఉంది. ఇదే నేపథ్యం దున్నుకున్నటువంటి నేపథ్యంలో ఆ దున్నుకునే రైతాంగానికి కొంతమంది రైతులకు పట్టాదారు పాస్బుక్ లేక, బ్యాంకులో అప్పు పుట్టక, ప్రైవేటు అప్పులు కూడా పుట్టక వాళ్ళు అధోగతి పాలై పాపం అప్పుల పాలై వాళ్ళు ఇదే పూరి గుడిసెలో ఉన్నటువంటి పూరి గుడిసెలో జీవనం గడుపుతున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో వాళ్ళ పూరి గుడిసెనైతేనేమి, వాళ్ళు చెప్పుకునేటట్టు కూడా వాళ్ళ మాటలు రాని పరిస్థితి అయితేనేమి, మనం చూస్తే చాలా బాధాకరంగా ఉంది, భయంకరంగా ఉంది. వాళ్ళ జీవితం ఎట్లా కొనసాగిస్తున్నారో ఒకసారి మన నేపథ్యం. ఇదే నేపథ్యం వాళ్ళు పాపం ఈ ఆవేదనలో వాళ్ళ ఆరాధనలో ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, మేము దున్నుకున్న భూమికి మాకు హక్కుదారు పట్టా పాస్బుక్లు కల్పించండి. ఆ పాస్బుక్లు కల్పిస్తే ఇస్తే గనక మేము బ్యాంకుల అప్పులు తీసుకొని, ప్రైవేట్ బయట అప్పులు తీసుకొని బతుకుతామని చెప్పి వాళ్ళు గోస, వాళ్ళ యాస బాధపడుతున్న తీరైతే కనబడుతుంది. ఈ దృష్టి ఈ ప్రభుత్వం ఈ విషయంపై ఇలాంటి ఈ రైతే కాకుండా ఎంతో ఇలాంటి రైతులు ఎంతో పాపం బాధపడుతున్నటువంటి నేపథ్యం అయితే కనబడుతుంది. ప్రభుత్వం ఈ విషయానిపై దృష్టి సారించి ఇలాంటి రైతులకు దున్నుకు సాగులో ఉన్నటువంటి ప్రతి రైతుకు హక్కుదారు పత్రాలు కల్పించాలని చెప్పి వాళ్ళు కోరుకునే ఆవేదనలో మనకు కనిపిస్తున్న తీరైతే కనబడుతుంది. అంటే వీళ్ళ కొంచెం ఆవేదన ముక్కలు ఆ వీడియో పెట్టేసి దాంతో పాటు.